కోటప్పకొండ జిల్లా పరిషత్ పాఠశాలలో పోలీసు అధికారులు సిబ్బందితో గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు గురువారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుడి దర్శనానికి విచ్చేసే భక్తులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా రూపొందించిన కోటప్పకొండ పార్కింగ్ యాప్ గురించి ప్రజలు వివరించాలన్నారు. వాహనాలను పార్కింగ్ కోసం కేటాయించిన నిర్ణీత ప్రదేశాలలో నిలుపుకోవడానికి దిశానిర్దేశం చేయాలన్నారు.
Men and officers Azhar remark.
ఈ పండగ ఏంటి? ప్రజలకు సౌకర్యంగా దేవుడి దర్శనం ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకొని వెళ్ళడానికి మనం సహకరించాలి, అంతే. మామూలుగా Indian Police Service, Andhra Pradesh Police Service అంటారు, కానీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఫోర్స్ అని ఎవడు అనరు, ఇండియన్ పోలీస్ ఫోర్స్ అని ఎవరు అనరు. ఎందుకు? It is a service. ఎప్పుడైతే మనము ఇక్కడికి వచ్చింది సర్వీస్ చేయడానికి, ఆ సర్వీస్ కూడా దేనికి? సరైనటువంటి దర్శనాలు అయిపోయి ఫ్యామిలీతో వస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా ఉత్సాహంగా మంచి జరగాలని తమకు, తమ కుటుంబాలకు, తమ ప్రాంతాలకు, తమ బంధువులకు మంచి జరగాలని దేవుణ్ణి కోరుకోవడానికి వస్తారు. వచ్చినప్పుడు చిన్న చికాకు కూడా వాళ్ళ ప్రశాంతతని చెడగొడుతుంది. సార్ చెప్పారు కదా, ఓ పోయినసారి కాకుండా పోయినసారి లక్ష మంది చేశారు, దాదాపు ఐదు లక్షల మందిని మనం దర్శనం చేయించగలిగితే నిజంగా వాళ్ళు ఎంత ఆనందంగా వెళ్తారు. సో అది మనం మైండ్లో పెట్టుకోవాలి. పట్టుకుని మన ఫుల్లెస్ట్ కెపాసిటీకి అనుగుణంగా మనం బందోబస్తు చేయాలి. ఇదొక సర్వీస్ లాగా చేయాలి. అప్పుడు మనకు మంచి పేరు అవిని పక్కన పెట్టండి. మనం ఫెసిలిటేటర్స్, మనము ఫెసిలిటేటర్స్ అంటారు మనల్ని. అలాగే providers, we provide peace, we facilitate good darshan. ఇవి మీరు మైండ్లో పెట్టుకొని బందోబస్తు చేయగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి.